తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరట ఆమెన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియ విశ్వాసులారా, స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామం పేరట మీ అందరికీ శుభములు, మా ఆశీస్సులు. ఈ దినము దేవుని కృప వలన పరిశుద్ధత కలిగి ఉండుట అనే అంశంపై మనం కలిసి ధ్యానం చేయడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధత కలిగి ఉండుట తత్సంబంధంగా యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము కొన్ని వచనాలు మీ కొరకు చదివి వినిపిస్తాను. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. చిన్న ప్రార్థన చేస్తాం. అతి పరిశుద్ధుడు అయిన తండ్రి, నిత్యుడు అయిన దేవ, నిరంతరము స్తోత్రార్హుడా మా యేసుక్రీస్తు ప్రభు తండ్రి, మరొక నూతన విశ్రాంతి దినములో మమ్ము ప్రవేశింపజేసి నీ పవిత్ర వాక్య ధ్యానం చేసుకొనడానికి మాకు ఒక అవకాశం కల్పించినందుకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధత గురించి మేము ఆకలింపు చేసుకునే అంతటి గొప్ప మేధస్సు మాకు లేదు, కానీ మీరిచ్చేటువంటి అనుభవాల ద్వారా తండ్రి మాకంటే మీరు ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారో ఆ పరిశుద్ధతను మేము చూడగలిగే అదృష్టం మేము నోచుకోలేదు. కానీ కొంచెం దాని యొక్క ప్రభావాన్ని మేము పొందుకోవడానికి నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మీరు కల్పించినటువంటి ఈ సత్కృప, నీ వాక్యము ద్వారా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి మాతో ఉండండి, ఈ ధ్యానములో తోడై ఉండండి. యేసునామం పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధత అనగానే మనకు అంతా తెలుసు అనుకుంటాం. ఆ వర్డ్ హోలీ అనగానే ఎస్, దాన్ని పరిపరి విధాలుగా మనం వాడేయటం అలవాటైంది. ఈ దినాలలో ఈ హోలీనెస్ అనేది కూడాను కొంచెం సెక్రెడ్ పదం, సెక్యులర్ పదంగా కూడా మారడానికి అవకాశాలు కనబడుతున్నాయి. మీరు నవ్వకపోతే, ఆశ్చర్యపడకపోతే, H O L Y holy, H O L I holy, holiday కూడా దగ్గర సంబంధమే ఉంది. దానిని కూడా అర్థం ఏంటంటే, హోలీ అంటే ఏంటంటే ప్రత్యేకించటం, to set apart, to keep you know aside for a particular purpose. ఒక ప్రత్యేకమైనటువంటి స్థితికి దానిని, అంటే ఒక ఒక భిన్నత్వాన్ని చూడడం, మనకంటే మనది కాని, మనం చేత కానటువంటి స్థితిని అధిగమించేటటువంటి స్థాయి ఈ పరిశుద్ధతకు ఉన్నది. అది హాలిడే అంటే కూడా అదే కదా, ప్రత్యేకించినటువంటి దినం కాబట్టి స్పెల్లింగ్లో చిన్న మార్పు వచ్చినా కూడా సెక్యులరైజ్ అయింది. అది సర్వసృష్టికి విభిన్నమైనటువంటిది లేక ప్రత్యేకమైనటువంటిది, మరియు దైవ ప్రవృత్తియే కాకుండా ఒక సాధారణమైన ఈ సృష్టిలో ఉన్నటువంటి స్థితి కంటే అధికమైనటువంటిది, అత్యున్నతమైనటువంటిది. ఒక మాటలో చెప్పాలంటే మానవాతీతమైనటువంటి ఇది శక్తి కాదు, ఇది ప్రభావం కాదు, ఇది ఒక ఉనికి. అదే దేవుని యొక్క పరిశుద్ధత. మనం లేవియ కాండం చూస్తే కొన్నిసార్లు మనం దైవ గ్రంథంలో అనుదినము అనుసరణీయమైనటువంటి వాక్యాలు చదవాలంటే అది కొంచెం మనకి అయిష్టత కలుగుతుంది. కారణం ఏంటంటే దాని నిండా మనం చేయాల్సినటువంటి నిషిద్ధతలు, నియమాలు, క్రమములు, అన్ని రకాలైనటువంటి ఈ హోలీ రైట్స్ కనబడతా ఉంటాయి. కొన్నిసార్లు మనకు భయం వేస్తుంది, నిజంగా మనం అందులో దేవుని యొక్క సన్నిధానంలో పాలిభాగస్తులు కాగలమా అనే భయం కూడా ఉంటుంది లేవీకాండం చదివితే. కానీ అందులో చూపించినంత గొప్పగా ఈ పరిశుద్ధత యొక్క నిర్వచనం ఎక్కడ దొరకదు ఈ పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా. ఉదాహరణ సబ్బాతు నిర్వహణ కానీ, ఆరాధన క్రమం కానీ లేవీయకాండం చాలా గొప్పగా, పాప పరిహారం అటోన్మెంట్ ఎలా చేయాలనేటువంటిది అవన్నీ కూడాను మనకు లేవీయకాండంలో కనపడుతుంది. లేవీయకాండంలో మనం పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో కానీ, ఇరవయో అధ్యాయము మనము ఏడో వచనంలో కానీ దేవుడు ఏం చెప్తాడు, నేను పరిశుద్ధుడను అంటాడు. నేను పరిశుద్ధుడను అని చెప్పిన చోట మనకు ఏమనిపిస్తుంది అంటే దేవుడే పరిశుద్ధుడు అని చెప్పిన దానికి మనకు ఎంత అర్థమైందో తెలియదు. కానీ ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇస్రాయేలీలు సీనాయి కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత మోషే దాన్ని మీరు తాకొద్దని చెప్పినప్పుడు వీళ్ళకి అర్థం కాల, తాకిన వాడు ఏమైపోయాడు అనేది అర్థమైంది. అంటే కొండే పరిశుద్ధత కలిగినటువంటిదా అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. పదిహేనవ సంకీర్తన దావీదు కీర్తనలో దావీదు అంటాడు, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడేవాడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడేవాడు. అంటే ఆ పర్వతం అంతా కూడా పరిశుద్ధతతో కూడుకున్నది అనేది ఒక మిస్టికల్ ఎక్స్పీరియన్స్, అంటే ఒక మర్మభరితమైనటువంటి ఆ ఆలోచన మనకి ఎంతవరకు అవగాహన అవుతుంది అనేది మానవ శక్తిలో మనకు చేతరాదు, అది ఒక దేవుని అనుభవం ఉంటే తప్ప.
నా సొంత ఆలోచనలు నేను చేసుకున్న నిర్వచనం ఏంటంటే, పరిశుద్ధత అంటే ఒక సెపరేట్నెస్, ప్రత్యేకించబడటం. రెండోది మానవ దృక్పథంలో చూస్తే సరెండరింగ్ టు అంటే మనం ఏ శక్తికి ఏ ప్రభావానికి మనము లోబడి మనము వినయంతో ఉంటాము, అది అంటే సరెండరింగ్ అవర్ సెల్ఫ్స్. మూడోది ఆ అనుభవం పొందేదానికి ఆ పరిశుద్ధ ప్రభావాన్ని పొందుకోవాలంటే కనీసం మనకు కావాల్సింది ఒక సాక్రిఫైస్ కావాలంటే separateness, surrendering our selves and to sacrifice. Only then we will be able to understand what is holiness or what is sacredness. పాత నిబంధనలో ఈ పదాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తే ఖెదూషా అనే హిబ్రూ పదం, ఖెదూషా ఖెదూషా అనేది పరిశుద్ధత నామవాచకం, ఒక నౌన్ అది. అయితే దీనిలో మళ్ళా ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే ఏంటంటే ఒక యాక్షన్, అది ఖోదేష్. ఖోదేష్ అంటే పరిశుద్ధత కలిగి ఉండుట. పరిశుద్ధత నామవాచకం అయితే ఏ రోజుకు ఆ రోజు నీవు శుద్ధీకరించబడుట అనేది ఒక ప్రక్రియ అది. I'm sure మీరు అర్థం చేసుకున్నారనుకుంటున్నాను చాలామంది దీన్ని. కెదూష పరిశుద్ధత, ఖోదేష్ అంటే నేను దినదినము శుద్ధీకరించబడాలనేటువంటిది. అదే గ్రీకు భాషలో కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం అన్ని భాషల్లో కూడా జాగ్రత్తగా చూడాల్సింది ఏంటంటే, నామవాచకంలో హగియోస్మోస్ అనే పదం ఉంది. హగియా అంటే పరిశుద్ధత, హగియోసునే అంటే పరిశుద్ధత కలిగి ఉండుట. అంటే ఏ దినానికి ఆ దినం మనకు మనము శుద్ధీకరించుకోవడం. ప్రతిదినం మనం స్నానం చేస్తున్నాం, ప్రతిదినం మొహం కడుక్కుంటున్నాం, ప్రతిదినం మనం కాళ్ళు కడుక్కుంటున్నాం. అంటే ఇది మన యొక్క ప్రక్రియ, దినదినము దైనందిన జీవితంలో మనల్ని మనం శుద్ధీకరించుకునే ప్రక్రియ. ఇది దేవుని యొక్క పరిధిలో దీన్ని. అందుకని ఏమన్నారంటే, ఒక దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనకు పాతకాలంలో క్లాసికల్ డెఫినేషన్ చెప్పారు. ఏంటంటే మిస్టీరియం, ట్రెమెండమ్ ఎట్ ఫ్యాసినాస్ ఫ్యాసినాట్ అనే పదాలు. మిస్టీరియం అంటే ఒక మర్మభరితమైనటువంటిది, ట్రెమెండమ్ అంటే ఒక గంభీరమైనటువంటి, మరి ఫ్యాసినాన్స్ అంటే ఒక గణనీయమైనటువంటిది. అంటే మర్మభరితం మనకు అర్థం కాదు అది. గంభీరం అంటే మనకంటే ఎత్తున్నటువంటిది, మనకంటే ఉన్నతమైన ఘనమైన అనేటువంటిది. అంటే నీది కానిది, నువ్వు ఎన్నటికీ కాలేనటువంటి స్థితి అది అనేది అర్థం చేసుకోండి.
గంభీరమైన సర్వశక్తిపూరిత. రెండోది ఏంటంటే శాశ్వత ఉనికి కలిగి ఉండుట. తర్వాత అసామాన్యమైన, సామాన్యమైనది కాదు అది, ఎన్నటికీ అక్కడ అందుకోలేనటువంటి అసామాన్యమైన. And finally to add to it నిష్కల్మష. నిష్కల్మషం అంటే ఎక్కడ కూడా పాపము లేని స్థితిని కలిగి ఉండటం అనేది కేవలము దేవుడికి మాత్రమే చెందింది అది. అందుకే ఆయన నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండాలనేది అదొక ప్రయత్నం మన మానవ పక్షంగా జరిగేటువంటిది. మంచిది అండి, చాలాసేపు దీని నిర్వచనం చెప్పుకుంటూ వచ్చాం. హోలీనెస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క పరిశుద్ధత గురించి మనం చూస్తే మొట్టమొదట మనం చూస్తూ ఉన్నాం నిర్గమకాండంలో మోషేని పిలిచినప్పుడు దేవుడు మూడో అధ్యాయంలో చూస్తున్నాం. చాలా ఆశ్చర్యం ఏంటంటే దేవుడు పిలిచినప్పుడు ఊరికే సాధారణంగా మోషే మోషే అని పిలవడం బాగానే ఉంది, కానీ అక్కడ ఒక సూచన కనబడతా ఉన్నది ఏంటంటే ఒక పొద మండుతూ ఉన్నది కానీ అది కాలిపోవడం లేదంటే బూడిదవడం లేదనేది. ఇదేంటో వింత చూద్దాం అనుకొని మోషే అక్కడికి వెళ్ళడం అనేది ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఇది కేవలము దైవ క్రియ. అంటే దేవుని యొక్క ఇనిషియేటివ్ లేకుండా మోషే అక్కడికి వచ్చాడని నేను అనుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ టెన్సింగ్ నార్గే అనేటువంటి, చాలామంది నార్కే అంటారు కానీ నార్గే అనే ఆయన ఈ నేపాలీ ఆరిజిన్, బట్ ఇండియన్గా మనం గర్విస్తాం. ఆయన ఎవరెస్ట్ పర్వతాన్ని అంత ఎత్తు ఉన్నతమైన స్థితి ఎక్కగలిగిన వాడు భూమి మీద అతను ఒకడే, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అనుకుంటాను. మరొక ఆయనతో కలిసి అంత ఎత్తు ఎక్కాడు కాబట్టి ఆయన ఈ తరానికి, ఈ శతకానికి చెందినటువంటి వంద మందిలో ఒక హీరో ఆయన టెన్సింగ్ నార్కే. అంటే అతను అక్కడే పుట్టాడు కాబట్టి ఎప్పటికప్పుడు ఎక్కడానికి అతను చేసుకున్నటువంటి ప్రయత్నం మానవ ప్రయత్నం. మోషే అలా ఏం ట్రై చేయలే, ఈ పర్వతం ఎక్కుదాము అని చెప్పి. అక్కడ ఒకటి ఇతను చూడడానికి అట్రాక్షన్, ఆ డ్రా చేసేటటువంటి ఒక ఒక సూచన కనబడటమే కాకుండా దేవుడు అతన్ని లాగుతూ ఉన్నట్టు కూడా కనబడలేదే అతను మోషే వెళ్ళగలిగేవాడు కాదు అది. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశ్యం ఉన్నది ఇక్కడ అనేది. అదేంటి? తన జనులు మూలుగుచున్నటువంటి శ్రమలో ఉన్నటువంటి బానిసత్వం వాళ్ళని విడుదల కలుగు చేయడానికి. To cut the story short, అక్కడ ఉన్న సూచన ఏంటంటే అగ్ని మండుచున్నటువంటి ఆ పొదను చూస్తున్నాం. అంటే దేవుని పరిశుద్ధత అది మానవునికి ఎంత అర్థం కానటువంటి స్థితి, ఎంత ఎత్తున్న స్థితి అంటే దేవుడు చెప్తున్నాడు, నీ పాదరక్షలు అక్కడి నుంచి తీసేయి, నీవు నిలువబడినటువంటి స్థలం పరిశుద్ధ స్థలం. మోషేకు కూడా అర్థం అవుద్ది అనమాట, పరిశుద్ధత అంటే ఏంటి? ఓ నేను ఇటువంటి వస్తువులు ఏమి వేసుకొని వెళ్ళకూడదు ఇక్కడికి. రెండవది ఇది దేవుని ఉనికి. మూడవది దేవుడు అంటే అర్థం పరిశుద్ధత అని, హోలీనెస్. ఈ సూచన మీరు గమనిస్తే ఇది ఇక్కడ ఆగలేదు. ఇది ఈ సూచన మనం ఏలియాని కూడా పిలిచినప్పుడు ఏలియాతో కూడా ఇదే జరుగుతుంది. నాలుగు వందల మంది అబద్ధ ప్రవక్తలతో, ఆ బయలు ప్రవక్తలతో యుద్ధం చేస్తున్నాడు ఒక్కడే, one is to four four hundred. వాళ్ళు ఎన్నెన్నో చేస్తున్నారు, అల్లరి అల్లరి చేస్తున్నారు, అక్కడ అరుపులు పెడబొబ్బలన్నీ. దేవుడు రాలే, వాళ్ళు కోరిన దేవుడు. అంతా అయిపోయి అలసిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు ఏలియా మెల్లగా పోయి ఈయన కట్టెలు ఈయన ఎద్దు ఇవన్నీ పెట్టుకొని అక్కడ కూర్చొని నిప్పు రాజేస్తే కదా, దేవుడు వచ్చి ఆయన పరిశుద్ధ అగ్నికి దానిని ఆయన ఆస్వాదించినట్టు చూస్తున్నాం. హల్లెలూయా. ఇది ఇక్కడ కూడా సూచన ఏంటంటే దేవుడి యొక్క దిగి రావడం, దానికి సూచన ఏంటంటే అగ్ని సూచన కనబడుతుంది. అంటే పరిశుద్ధత అంటే జనరల్గా మనకు తెలుసు, బంగారం పుటం వేయబడడానికి అగ్నితోనే చేస్తున్నాం. అంటే పరిశుద్ధపరచబడే సాధనం ఏంటంటే అగ్ని. మొత్తానికి పరిశుద్ధతకు అగ్నికి ఉండినటువంటి ఈ సంబంధాన్ని మనం చూస్తున్నాం. మనం ఈ దానియేలుతో ఉన్నటువంటి షడ్రక్ మెషక్ అబేద్నెగోల్ని వాళ్ళ ముగ్గురిని తీసుకుపోయి అగ్నితో రాజేసినటువంటి అందులో పడేస్తారు తీసుకెళ్ళి. ఉదయం వచ్చేటప్పటికి రాజు వచ్చి అడుగుతాడు, ఏమయ్యా మీ దేవుడు మిమ్మల్ని కాపాడా? వాళ్ళు ఏమంటారు, మమ్మను ఇటువంటి స్థితి నుంచి కాపాడడానికి మా దేవుడు సమర్థుడు అని చెప్తున్నాడు ఆయన. వాళ్ళు ఏమంటున్నారు చూడండి, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడు మీ దేవుడు తప్ప ఏ దేవుడు లేడని ఆ రాజే ఒప్పుకున్నాడు. చివరికి ఆయన పూజార్హుడు అంటున్నాడు ఆయన. అంటే he is worthy to be worshipped. To discover God is to discover the holiness, and to discover the holiness is nothing but to experience the fire of God. అందుకే ఇస్రాయేలీలు నడిచేటప్పుడు వాళ్ళు కాన్స్టాంట్గా అంటే ఒక నిరంతరమైనటువంటి శుద్ధీకరణలో ఉన్నారు ఒక తరం అంతా కూడాను. వాళ్ళదంతా పాప ప్రవృత్తి అనను, కానీ దాస్య ప్రవృత్తిలో ఉన్నారు వాళ్ళు. ఏది నీ కాలు మొక్కుతాను నీ బాంచను అనే సంస్కృతి ఉంటుంది కదా, ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేటట్టు లేరు వీళ్ళందరూ. దేవుడు వీళ్ళని స్వతంత్ర మేధస్సు వీళ్ళకి కలగాల. అంటే అరే మేము దేవుడు మనుషులం, ఇంకా ఎక్కడో బాంచలం కాదనేది తెలియాలంటే ఒక తరాన్ని నలగొట్టేశాడు దేవుడు, ఒక తరాన్ని కడిగేశాడు దేవుడు ఈ తరంలో. అందుకని కాన్స్టాంట్గా వాళ్ళకి రాత్రిపూట అగ్ని స్తంభం కదా. ఈ అగ్ని స్తంభం ఎక్కడ చూసినా కూడా దేవుడి ఉనికిని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఓకే, మనం సూక్ష్మీకరించదాని ప్రయత్నం చేస్తాను దీన్ని. అందుకే అట్రిబ్యూట్స్, దేవుడి యొక్క గుణ విశేషణాలు చూస్తే పాత నిబంధనలు అన్నీ గమనించేది. నేను కొంచెం త్వరగా వెళ్ళేదానికి ఇది ఓవర్వెల్మింగ్ ప్రజెన్స్, అంటే దేవుని యొక్క అతి గంభీరమైనటువంటి ఆయన ఉనికిని మనం చూసేదానికి. అందుకే మొదటి రాజులు మొదటి గ్రంథంలో ఆయన అంటాడు, ఎవరు సొలొమోను గారి దేవాలయ ప్రార్థనలో అంటాడు ఆయన, ఎనీవే నీవు ఈ ఆకాశము భూమి అంతా కూడా వ్యాపించినటువంటి నీవు ఈ చిన్ని దేవాలయంలోకి నువ్వు చాలవు, నువ్వు పట్టజాలనటువంటిది నీ యొక్క ఈ మహామహిమ. కాబట్టి దీని నుంచి నేను నిన్ను కోరుకోవటంలా, నువ్వు రావాలి ఇక్కడికని నేను కోరుకోవటం లేదు, కానీ నేను నేను ఏమడుగుతున్నానంటే కేవలం ఈ దేవాలయంలోనికి వచ్చిపోవారిని నువ్వు చూడమని అడుగుతున్నాడు. వాళ్ళు అలా వచ్చి ప్రార్థనలు చేసేటప్పుడు వాళ్ళ ప్రార్థనలు విని వాళ్ళని క్షమించమని అడుగుతున్నాడు. అంటే నీ పరిశుద్ధత ఈ మందిరంలోకి పట్టదు, ఇది చాలా చిన్నది. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము, అంటే విస్తరించినటువంటి నీ యొక్క ఈ పరిశుద్ధత. అదే కదా యెషయా కూడాను విస్తరించినటువంటి ఆయన యొక్క పెద్ద వస్త్రములు అంటే ఆయన మహామహిమ దేవాలయం అంతా కమ్ముకొనగా, అంటే ఈ విశాల ఆకాశాలన్నీ కూడా కమ్ముకొనగా ఇతను చూసి పడిపోయాడు. అయ్యో నేను చచ్చిన వాడను, నేను అపవిత్ర పెదవులు కలిగిన వాడను. ఆయన పరిశుద్ధత ముందు నిలవండి, ఫ్లాలెస్నెస్ అంటారు దీన్ని. The most powerful, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి. రెండో క్వాలిటీ ఏంటి అయింది? కొలసి ఒకటి పదహారులో చూస్తున్నాం. ఆయన ఆయన అదృశ్య మైనటువంటి దేవుడు, ఆయన శక్తిని ఎవడు కూడా అంచనా వేయడానికి వీలు లేదు. అప్పుడు దేవదూత వచ్చి ఏం చెప్తుంది? కారు తీసుకొని వచ్చి ఇతని పెదవులను కాల్చి యెషయాను పవిత్రీకరించటం అంటే అగైన్ నిప్పు, అగ్ని, పరిశుద్ధత అంటే మనల్ని ప్రక్షాళన చేసేటటువంటిది. కాబట్టి రెండవది శక్తి పూరితమైన గుణం అది. మూడవది ఏంటంటే ఇన్ఫినైట్, ఆయన శాశ్వతుడు. మనము మానవులము, అశాశ్వతులం మనం. నాలుగవది ఏంటంటే ఇన్కంపారిజబుల్, ఆయన ఎవరితోనూ కూడా పోల్చదగినటువంటి వాడు. ఇట్లా ఇట్లా ఇదమ్మితంగా మన శాస్త్రాల్లో ఉంటుంది. ఇక్కడ నేతి నేతి అంటే not this not that అనేటంటే దేవుని ఇలా అలా అని పోల్చడానికి వీలు లేదని, ఫ్లాలెస్నెస్, పాపం లేని స్థితి. Coming to the New Testament, యేసుక్రీస్తు వారిని, ఆయన యొక్క పరిశుద్ధతను చూస్తే ప్రభువు వారి పరిశుద్ధత ఒక్క మాటలో చెప్పాలంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో అంటాడు ప్రభువు, నాలో పాపమున్నదని ఎవడు స్థాపన చేయగలడు అంటాడు. అంటే ఎంత ఛాలెంజింగ్, సవాలుతో కూడినటువంటి స్టేట్మెంట్ అది. చెప్పండి ఏదైనా ఉంటే ఎక్కడ నేను పాపం చేసినట్టు. You have examined my whole life, నా జీవితాన్ని నువ్వు పరిశోధించావు, పాపం ఉన్నదని ఎక్కడ చెప్పండి పలానా చోట. మీరు చెప్పలేనప్పుడు you understand that I come from God, అంటే ఆ పరిశుద్ధత నుంచి వచ్చినటువంటి వాడిని నేను కూడా ఆ పరిశుద్ధతలో భాగం. నేను పేతురు మొదటి పత్రిక ఒకటవ అధ్యాయంలో పేతురు చూస్తాం మనం. ఆయన పదహారు వచనం చూడండి, ఆయన అంటాడు, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. So imitate the holiness. Not only imitate, you try to experience at least the the edge of that holiness. దాని అంచునన్న ఆ అమ్మాయి ఒక స్త్రీ వచ్చి ఆయన ఆమె రోగం కుదుర్చుకోవడానికి ఆయనకి తెలియకుండానే వెనక నుంచి వచ్చి ఆయన వస్త్రపు చెంగు తాగితే చాలనుకుంది స్వస్థపడడానికి. ఆయన పరిశుద్ధతలోనికి ఆయన అంచును తాకేయగలిగేటటువంటి దానికి we need to be on constant effort. ఈ ప్రక్రియ ఒక స్పిరిచువల్, ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రక్రియలో మనం ప్రవేశిస్తూ ఉండాలి. కాబట్టి ఆయన యొక్క ఆత్మీయ పరిశుద్ధత, ప్రభువారి యొక్క ఆ ప్రసన్నతలో నిష్కల్మషతను మనం చూస్తున్నాం. దేవుడు పరిశుద్ధుడు. ఆయన నామంతో ఈ లోకంలోకి వచ్చినటువంటి యేసు క్రీస్తు పరిశుద్ధుడు. అందుకే ఆయన వెళ్ళేటప్పుడు the one and the only existence, నా నా ప్రూఫ్ మీకేంటంటే నేను నా ఆదరణకర్తను మీ దగ్గరికి పంపిస్తున్నాను అంటాడు. ఆయన చూడగానే యోహాను అంటాడు, నేను మీకు నీళ్ళతో బాప్తిసం ఇస్తున్నాను, ఆయన దేంతో? ఆత్మతో. ఆయన అగ్నితోను నీకు బాప్తిసం అంటే అగ్నితో అనగానే ఆయన పరిశుద్ధ శక్తితో బాప్తిసం ఇస్తున్నాడు అనేది. స్నేహితులారా, పౌలు ఈ అనుభవాన్ని సింపుల్గా రాస్తున్నాడు. ఏంటంటే ఈ పరిశుద్ధత కలిగి ఉండటం అంటే దానికి కొన్ని వరాలు, ఉత్తనే పరిశుద్ధత అట్లా ఉన్నది, దానివల్ల ఇతరులకు ఉపయోగం కలగాల నీ వల్ల, ఆ పరిశుద్ధతను అనుభవించిన వాడికి. అందుకని గలతీ ఐదో అధ్యాయంలో అన్ని వరాలు, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవి these are the fruits of the spirit of holiness. Holiness, sanctification అంటే ఎ కాన్స్టాంట్ క్లెన్జింగ్ కావాలి మనకు. ఇది we have to cultivate. అంటే కల్టివేట్ అంటే పొలాలని కల్టివేట్ చేస్తున్నారు. మన ఆత్మను కూడా మనము ఈ సాధన చేసుకునేదానికి. నోవాహు లోకంలో ఉన్న వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి అడిగాడు, అందరిని రమ్మన్నాడు, ఓడలోకి ఎవడు రాలేదు, నమ్మలేదు. ఆయన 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 భార్య, కొడుకులు, కోడలు లోపలికి వచ్చారు. They separated themselves. దానివల్ల ఏం జరిగిందంటే నోవహు తనను తాను ప్రత్యేకించుకున్నాడంటే ఈ ఐహిక లోకంలో ఉన్న కల్మషం మధ్య తను తాను పరిశుద్ధపరచుకున్నాడని అర్థం. యోబు అనుదినము వాళ్ళు ఏం చేస్తున్నారు, తన యొక్క బిడ్డలు వాళ్ళు చేసినటువంటి యొక్క ఏమంటారు పండగలు చేసుకున్నప్పుడు అందరూ కలుసుకుంటారు. ఏమో ఏం పాపం చేశారో తెలియదు, ఆ నవ్వుకుంటా ఏం తమాషాలు చేసుకున్నారో తెలియదు. కాబట్టి వాళ్ళని ఏం చేశాడు అతను, ప్రతి దినము వాళ్ళని తీసుకొచ్చి ఐదో వచనంలో తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చానంటే కాన్స్టాంట్ క్లెన్సింగ్. దినదినము యోబు కూడా తనను తాను పవిత్రీకరించుకోవడానికి చేసిన యోసేపు ఇవన్నీ చెప్పవసరం లేదు, ఇట్లా చేశాడు అట్లా చేశాడని. యోసేపు జీవితంలో he has experienced the holiness from within and he has exercised the holiness outside. తనలో తన చుట్టూ ఈ పరిశుద్ధతను ఉంచి జాగ్రత్త, తను తను కాపాడుకోవడానికి, తను తాను దూరపరచుకోవడానికి. మన చుట్టూ ఉన్నటువంటి పెద్ద విశ్వాసంలో కూడా ఈ దేశంలో శౌచ అనేటువంటిది ఈ యోగిక్ అష్టాంగ దీనిలో రెండవది నియమ అని ఉంటుంది. యమ నియమ నియమాలో శౌచ అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని దేవాలయాలు ఎక్కడ ఉంటాయి? చెరువుల దగ్గర, నదుల దగ్గర, ఒడ్డున. ఎందుకంటే నువ్వు పోయే ముందు శౌచ కడుక్కొని శుచి శుభ్రపరచుకొని రావటం అనేటటువంటి చాలా ప్రాముఖ్యమైన మనకు కూడా ఉంది. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన ప్రభువును నీవు ప్రేమించాలి. అంటే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో నీవు నీ పూర్ణ దేహంతో అని అనలేదు. ఎందుకంటే that is immaterial, material but immaterial. ఏది ఇంపార్టెంట్ అంటే ఆయన సేవించడానికి నీ కాన్షియన్స్ ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంటారు. స్నేహితులారా, టు కంక్లూడ్ it, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో ఈ పరిశుద్ధతను మనం అనుభవించడం అనేది మన సెల్ఫిష్నెస్ వరకే అవుతుంది. అలా కాదు. ఈ పరిశుద్ధత, ఈ ప్రభావము, దీని యొక్క ఉనికి ఇది సాక్ష్యంగా అనేకులకు తెలియపరచబడడానికి great personalities, great great personalities live. Sadhu Sundar Singh లాంటి వాళ్ళు, బ్రదర్ భక్త సింగ్ లాంటి వాళ్ళు, చాలా పెద్ద ముంగమూరి దేవదాస్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా ఏంటంటే they lived in holiness. కాబట్టి భయపడేవాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళడానికి ప్రజలు భయపడేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవడానికి చాలా ఉంది అక్కడ. దీన్ని చివరికి ఒకటే ఒకటి ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్. ఆయన దేవుని యొక్క ఆ పరిశుద్ధత అనుభవించిన వాడు తనను తాను రూపాంతరపరచుకోగలుగుతున్నాడు. చూసేవాళ్ళకి నీ యొక్క జీవితం యొక్క రూపాంతరీకరణ కనబడుతూ ఉన్నది. అందుకని పౌలు అంటాడు, నీవు ఈ లోకానికి కన్ఫర్మిటీ ఉండటం కాకుండా నీవు నిన్ను నీవు రూపాంతరపరచుకోమని చెప్తున్నాడు. Not conformation but transformation. Conforming to this world is immaterial thing, but transforming into the likeness of Jesus, into the likeness of the holiness. ప్రియ విశ్వాసులారా, చాలాసేపు దీని గురించి మనం చెప్పుకున్నా కూడా ట్రాన్సెండెన్స్ అనేది, ఇమ్మెనెన్స్ అనేది, అంటే దేవుని యొక్క స్థితి ట్రాన్సెండెన్స్ అన్నారు. మనం అందరం వెళ్ళలేం అంత ఎత్తు ట్రాన్సెండెన్స్. కానీ while we are still in the immanent world, దినదినము మన యొక్క ఈ యొక్క దేవుని వాక్యం మనల్ని ప్రక్షాళన చేస్తుంది.
అందుకే అంటాడు ఆయన దావీదు అంటే, నీ వాక్యం అనడి ఉదక స్నానము నాకు అనుగ్రహించమంటాడు, నీ వాక్యం అనడి పాలతో నన్ను పోషించమంటాడు. పరిశుద్ధతతో కూడినటువంటి దేవుని ప్రాంగణంలో, దేవుని యొక్క పరిధిలో, దేవుని ప్రసన్నతలో మనం ఎదగడానికి ఈ లోకంలో ఒక నోవహులాగానో, ఒక యోబులాగానో, ఒక యోసేపులాగానో మనం ప్రయత్నం చేయాలి. ఒక నిరంతరమైనటువంటి సాధన పరిశుద్ధత అనేది. మనం తిరిగి అగస్టిన్ భక్తుడు అంటాడు, my soul doesn't rest until it reaches thee my Lord అని. నా ఆత్మ నిన్ను చేరు వరకు దానికి విశ్రాంతి లేదంటాడు. ఎందుకనంటే ఈ నిరంతరమైన సాధన, ఈ పరిశుద్ధతను మనము సంపాదించుకునేదానికి చేసే ఈ ప్రయత్నమే ఈ విశ్వాస యాత్ర. దీనిలో మనము జయము పొందుకునేదానికి జయప్రదమైన విశ్వాస యాత్ర మీ అందరికీ మీ కుటుంబాలలో, మీ సంఘాలలో కలగాలని కోరుతూ ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన దేవ, మరొకసారి నీ పావన నామం పేరట మేము చేరి నాయన, మాకు మేముగా ఎదగడానికి మేము చేసే ఈ ప్రయత్నాలు ఏవి కూడా ఇవి ఫలించకపోవచ్చు, కానీ నీ సహాయం మాకు కావాలి తండ్రి. నీ సహాయం ద్వారానే నీ యొక్క కొండను మేము ఎక్కగలము. నీ పరిశుద్ధ పర్వతాన్ని ఎవరు ఎక్కగలడు? నీవు ఉద్దేశించితే తప్ప మేము ఎక్కలేము. నీ వాక్యము ద్వారా తండ్రి మేము దినదినము మమ్మను మేము క్రమపరుచుకొని శుద్ధీకరించుకొని నీ యొక్క సన్నిధానాన్ని గుర్తించుకుంటూ ఈ నీ మహాపర్వతాన్ని ఎక్కేదానికి చేసే ఈ ప్రయత్నంలో మా చేయి పట్టి నడిపించి దీవించుమని యేసునామం పేరటనే వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము మీకు సదా తోడైండునుగాక. ఆమెన్.